నిశ్శబ్దమైన అడవిలో ఒక్క బాణం గాలి చీల్చుకుంటూ వెళ్ళింది. కాని ఆ బాణం తాకింది వేట మృగాన్ని కాదు, భవిష్యత్తు తరాలను మార్చేసే ఘోరమైన శాపాన్ని. పాండు చేసిన ఒక తప్పు హస్తినాపుర వంశానికి శాశ్వత ముద్ర వేసింది. ఇదే ఈరోజు ఎపిసోడ్ 6లో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మహాభారతం 6వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడికి గాంధారితో, పాండుకి కుంతి, మాద్రిలతో వివాహాలు జరిగాయని తెలుసుకున్నాం. ఇప్పుడు పాండు వేటలో చేసిన ఘోర తప్పిదం గురించి తెలుసుకుందాం. పాండు తన రాణులు కుంతి, మాద్రితో సుఖంగా జీవిస్తున్నాడు. కాని ఒకరోజు వేటకు వెళ్ళాడు. అడవిలో తిరుగుతూ ఒక జింక జంటను చూశాడు. బాణం సంధించి వారిని గాయపర్చాడు. కాని ఆశ్చర్యం, ఆ జింకలు నిజానికి మహర్షి కిందు, ఆయన భార్య ఆరణి. వారు దాంపత్యంలో ఉన్న సమయంలో పాండు తొందరలో బాణం వదిలాడు. గాయపడ్డ కిందు మహర్షి శపించాడు, నువ్వు దాంపత్య సుఖం అనుభవించాలనుకునే ప్రతిసారీ నువ్వు మరణిస్తావు అని. ఈ శాపం విన్న పాండు దిగ్భ్రాంతితో వణికిపోయాడు. తన రాణులను దూరంగా ఉంచి వనవాసం చేరాడు. తొందరపాటు, ఆలోచించని చర్యలు ఎంత శక్తివంతుడైనా జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తాయి. పాండు శాపం కారణంగా వంశం కొనసాగించలేమనే భయం రాణుల మనసుల్లో ఉంది. కుంతి చిన్నప్పుడే దుర్వాస మహర్షిని ఆతిథ్యంతో సేవించి ఒక వరప్రసాదం పొందింది. ఆ వరప్రసాదం ఏమిటంటే, ఆమెకు కావలసిన ఏ దేవుడినైనా ఆహ్వానించి ఆయనతో సంతానం పొందగల శక్తి. పాండుకి ఆ వరం గురించి తెలిసి ఆనందించాడు. తన వంశం కాపాడబడుతుందనే నమ్మకం వచ్చింది. మనం చేసే మంచి పనులు ఎప్పటికీ వృధా కావు. కుంతి చేసిన సేవ ఆమె భవిష్యత్తులో వంశరక్షణకు కారణమయ్యింది. అయితే కుంతి తన వివాహంకి ముందు ఈ వరప్రసాదంతో ఒక పుత్రుణ్ణి కన్నది. అతను ఎవరు, అతన్ని ఏం చేసింది అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.